పాములపర్రు గ్రామంలో వీళ్ళందరూ వచ్చారు, పెద్దలందరూ వచ్చారు. అయితే గత 10 రోజులు బట్టి ఈ విషయం జరుగుతుంది. అయితే ఎమ్మెల్యే గారు ఏమన్నారు అంటే, ఎందుకనే ఇక్కడ ఆక్వారంగం ఉంది కదా, ఈ ఆక్వారంగానికే దారి కావాలి కదా అన్న ఉద్దేశంతో కోలమూరు ప్రజలు చెప్పడం జరిగింది. అది చెబితే దాని దృష్టికి తీసుకెళ్ళగానే ఆయన ఏం చేశారంటే, ఇక్కడ శ్మశాన వాటిక ఉంది ఎంతకనన్న విషయం కూడా చెప్పారు. అలా అయితే దానికి దీనికి కూడా రోడ్డు ఉంటది కదా అన్న ఆలోచనతో ఆయన ఏం చేశారంటే, ఎంతకనే సరే రోడ్డు వేసుకోండి ఎంతకని అన్నారు. అన్న తర్వాత వాళ్ళ మధ్య మా మధ్య కొద్ది వాదం జరిగింది. ఆ వాదంలో ఆయన ఏం చేశారంటే, మా ఊరు గ్రామస్తుల్ని పెద్దల్ని నలుగురిని, కోలమూరు ప్రజల్ని నలుగురిని పెద్ద మనుషులు తీసుకుని అది సరి చేసుకుని నా దగ్గరికి తీసుకురండి, ఏ రకంగా ఏ ఇబ్బంది లేకుండా అటు దళిత సోదరులకు కానీ అటు ఆక్వా రైతులకు కానీ ఏ ఇబ్బంది జరగకూడదు అనే వాదంలోనే ఎమ్మెల్యే గారు చెప్పారు. కానీ ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే, ఎందుకనే ఆ నాయకులు రాలేదు. రాలేనప్పుడు వీళ్ళేమో ఈ సైట్లోకి వచ్చి ఎంతకనే ఎంఆర్ఓ గారు కొలుచుకుంటానికి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే కంగారు పడి ఏంటి ఎంతకనని చెప్పి వచ్చారు. అదే పోలీసుల మధ్యన వీళ్ళ మధ్యన వాగ్దానం జరిగింది. కానీ వాస్తవానికి ఏంటంటే ఆయన అయితే ఇటు క్రిస్టియన్ సోదరులకేంటి అటు ఆక్వారంగానికి ఏంటి ఎటువంటి ఇబ్బంది జరగకూడదు, ఆయన అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నారు, అన్ని రకాలుగా కూడా బాగున్నారు. ఈ రాష్ట్రంలోనే 175 మంది ఎమ్మెల్యేల్లో ఈ ఉండి నియోజకవర్గం కంచుకోటలాగా అభివృద్ధి తప్ప రెండోది ఏమీ లేకుండానే ఆయన దూసుకెళ్తున్నారు. కానీ ఆయనకి పక్కదోవ పట్టించో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని అంటున్నారు అనేది కాకుండా ఆయనకి ఇక్కడ వాస్తవాలు తెలిసినవి. నన్ను ఏం చెప్పారు అంటే, ఇక్కడ మీ ఊరు గ్రామంలో క్రిస్టియన్ సోదరులు ఉన్నారు కాబట్టి
క్రిస్టియన్ కాదండి, అర్జున్.
క్రిస్టియన్ సోదరులు
దళితులు,
దళితులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా
క్రిస్టియన్ అంటే
దళితులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాము నువ్వు గ్రామస్తుడు కాబట్టి ఇది బయటికి వెళ్ళి బోలెడు రకాల బయట నుంచి వచ్చిన వాళ్ళు రకరకాలుగా చెబుతున్నారు ఎంతకనన్నా టైప్ అన్నారు. కానీ వచ్చారు పెద్దలు, ఎంత గౌరవంగా ఉన్నారంటే, నేను నిజంగా కూడా క్రిస్టియన్ పెద్దలు అంటే ఎస్సీ పెద్దలు అంటే వీళ్ళు చాలా రకరకాలుగా మాట్లాడి ఈ సంఘాలన్నింటిని రెచ్చగొట్టి దూరంలో ఉంటారన్న నా అభిప్రాయం. నేను తోట రాముని అంటే కాపు కులానికి చెందిన వ్యక్తిని. కానీ వచ్చి ఏ రకంగా స్పందించారు అంటే, మీ గ్రామం మీ అందరూ కూడా శాంతి భద్రతలతో ఉండాలి, అన్ని రకాలుగా కూడా, ఎందుకని మీ గ్రామంలో ఎటు వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా అందరూ కలిసి ఉండాలి ఎంతకనన్న టైప్లో వీళ్ళు చెప్పారు. ఎందుకంటే నేను దగ్గరుండి చూశాను, కొన్ని చోట్ల అయితే ఎందుకంటే పెద్దలు ఏదో చెప్పి రెచ్చగొట్టేసి వెళ్ళిపోతున్నారన్న ధోరణి ఉండేది. ఇక్కడ ఆ సమస్య లేకోకుండా కలిసికట్టుగా రాము గారు ఏదో చెప్పారు, వాళ్ళు కూడా నలుగురు ఏదో చెప్పారు. ఇది సాయంత్రం నిర్ణయించుకుని మీరు ఆయన కూడా ఈయన కూడా అన్నాడు, మీరందరూ జనం కాకుండా అటు ఐదుగురు ఇటు ఐదుగురు ఉండండి, అటు ఐదుగురు ఇటు ఐదుగురు ఉన్నట్టయితే ఆ సమస్య ఆ 10 మంది మీద ఉంటది, వాళ్ళు చెబుతారు మీరు చెబుతారు, సాల్వ్ అయిపోద్ది. అంతేగాని దీన్ని రాద్ధాంతం చేయొద్దని చెప్పి ఇంత పెద్దలు చెప్పినందుకు వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా మేము నమస్కారాలు చెప్పుకుంటాం. అందుకని ఎందుకంటే కొంతమంది కొన్ని రకాలుగా రెచ్చగొట్టి మీకెందుకు మేము ఉన్నామని ఈ సంఘాలన్నీ ఉంటాయేమో కానీ పాపం ఈ రాజేష్ గారు అయితే వీళ్ళందరినీ కూడా ఎందుకని మీరు మంచిగా చేసుకోండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, అభివృద్ధి చేసే నాయకుడు, అని చేత ఆయనకు కూడా దృష్టి ఇంకోసారి తీసుకెళ్ళండి అని చెప్పారు. మళ్ళీ ఇంకోసారి తీసుకెళ్తాం. ఇదంతా కూడా సమస్య ఈ సాయంత్రం క్రిస్టియన్ సోదరులందరూ కూడా పెద్దలు చెప్పిన ప్రకారం దళిత సోదరులందరూ కూడా సాయంత్రం సభ ఏర్పాటు చేసుకుంటా అన్నారు. తెల్లారికల్లా శాంతియుతంగా
రకంగానే పరిష్కరించాలని మేము కూడా ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా మేము ఆశిస్తున్నాము. రాబోయే కాలంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ మండల అధ్యక్షులు వచ్చారు, గ్రామ అధ్యక్షులు వచ్చారు, ఇతర గ్రామ నాయకులందరూ కూడా వచ్చారు. దళిత ప్రజల్ని మన దళిత నాయకులందరినీ కూడా కూర్చోబెట్టుకుని మాట్లాడడం కూడా చాలా మంచి విషయం. అయితే ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటిని కూడా చూపించని మేము కూడా పరిశీలన చేసాం, మొత్తం అందరూ కూడా ఉమ్మడిగా కలిపి. మేము మా విజ్ఞప్తి కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆమోదయోగ్యంగా అంగీకరించేటట్టే ఈ శ్మశాన వాటికని వీళ్ళకి దళితులకే చెందే విధంగా మీరు కేటాయించాలని మేము కోరుతా ఉన్నాము. మరొక వైపు రోడ్డు సమస్య వచ్చినప్పుడు దాన్ని శాంతియుతంగా సామరస్యపూర్వకంగా ఇటు ఇక్కడ ఉన్నటువంటి సమాధులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి శ్మశానానికి కానీ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మీరు మీ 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 ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. మరొక వైపు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 1235 జీవో ఒకటి ఉన్నది. ఆ చట్ట ప్రకారం ప్రతి దళిత పేటకి 2 ఎకరాల శ్మశాన వాటికి భూమిని కేటాయించాలనేది రూల్ ఉంది, చట్టం ఉంది. ఆనాటి కాలంలో గత లాస్ట్ గవర్నమెంట్ లో ఎకరం నుంచి 6 ఎకరం వరకు భూమి కేటాయించాలని కూడా జీవో ఒకటి ఇచ్చారు. దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి మండల అధికారులే ఈ భూమి శ్మశానానికి చెందింది, దళితులకు చెందిందని యాజ్ పర్ రూల్ కానీ డాక్యుమెంట్ రూపంలో వాళ్ళు అందించారు. అది ఎంత ఇచ్చారనేది వాళ్ళకి కూడా ఏం పూర్తి స్థాయిలో సమాచారంలో ఇప్పటి వరకు వాడుకునే భూమి అంతా శ్మశాన వాటికి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు. అయితే ఈ సమస్య సామరస్యపూర్వకంగా పరిష్కరించాలని చెప్పేసి కూడా కేవీపీఎస్ గా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇది మరింత ఉధృతం కాకుండా ఉండాలి అంటే తక్షణం ఈ గ్రామంలో పోలీస్ పహారాన్ని ఎత్తివేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, సవినయంగా కోరుతున్నాం. మరొక వైపు 144 సెక్షన్ BNSS ద్వారా 163 యాక్ట్ తీసుకొచ్చాము. ఎవరు గుమ్మిగూడి ఉండకూడదు అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. దయచేసి అవి కూడా ఆపేస్తే ఉద్రిక్త పరిస్థితులు ఈ గ్రామంలో పోతాయని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ సమస్యని సామరస్యపూర్వకంగా పరిష్కరించడానికి మా వైపు నుంచి కేవీపీఎస్ గా మేము, మా అన్నలు దళిత సంఘ నాయకులు, మా దళిత పేట ప్రజలందరూ కూడా మన గ్రామ నాయకులకి, మండల నాయకులందరికీ కూడా మేము సహకరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రోజున మన పాములపర్రు గ్రామంలోని శ్మశాన వాటిక విషయం గురించి రాష్ట్ర దళిత నాయకులు అలాగే జిల్లా దళిత నాయకులు అందరూ కూడా వచ్చారు. మన పాములపర్రు పెద్దలు, దళిత నాయకులు, మేము అందరూ కలిసి కూర్చుని ఒక మంచి నిర్ణయం. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, మన రఘురామకృష్ణరాజు గారు, అక్కడ రైతులు వచ్చారు, మాకు దారి లేదంటే, మమ్మల్ని ఎల్లెత్తాలేదు చేయలేదంటే, వాళ్ళకి ఈ శ్మశానానికి ఏ రకంగా అయినా ఇబ్బంది జరగకోకుండా రైతులు పొలాల చెరువుల పక్క నుంచి దారి ఏర్పరచుకునేలాగా చూసుకుని అటు పాములపర్రు నలుగురు పెద్దలు, పాల్మూరు నలుగురు పెద్దలు మీరు కూర్చుని ఆలోచించుకుని ఒక మంచి నిర్ణయం తీసుకోమని చెప్పారు ఎమ్మెల్యే గారు. ఏంటంటే మనకేంటంటే ఈ శ్మశానానికి వారి మనోభావాలకి ఏ విధంగా ఇబ్బంది కలక్కోకుండా, అలాగే రైతులను కూడా మనం రైతులకు కూడా దారి ఉండాలన్న ఉద్దేశంతో మన ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. దాన్ని ఇప్పుడు మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. ఒక మంచి చక్కటి వాతావరణంలో అందరికీ అర్థమయ్యేలాగా మొత్తం అందరికీ దళిత సోదరులు అందరికీ కూడా అర్థమైంది. వాళ్ళకి మనోభావాలకి ఏ విధంగాని వాళ్ళకి ఇబ్బంది లేకుండా అందరికీ ఆమోదయోగ్యంగాని చక్కగా వాళ్ళకి వీళ్ళకి కూడా శ్మశానం రావడానికి దారి ఉండాలి. దానికి ఒక మంచి నిర్ణయం ఈ సంఘం అందరూ కూర్చుని సాయంత్రం కూర్చుని ఆలోచించుకుంటారు. ఆలోచించుకున్నాక రేపొద్దున్న పెద్దలు వస్తారు, మేము పెద్దలు కూర్చుని ఒక మంచి నిర్ణయం తీసుకుని ఏ విధంగాని అసలు ఆలోచన అనేది పెట్టుకోవద్దు. ఇక్కడ గొడవ అవుతుందని కానీ గొడవలు ఇచ్చేద్దామని మేము ఎవరిలో కూడా ఏదో రకంగా వ్యవహారాన్ని చక్కదిద్ది వ్యక్తులే కానీ గొడవల్ని ఎట్టి పరిస్థితులను ప్రోత్సహించి ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఎంతో చాలా సంతోషం, చాలా చక్కగా మంచి వాతావరణంలో మాట్లాడారు. అన్ని సమస్యలు రేపటిలోగా పరిష్కారం అవుతాయి. అన్ని పరిష్కారం చేసి అందరికీ పాములపూరికి అలాగే పాలమూరికి కూడా ఏ విధంగా ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఈ సమస్య పరిష్కారం అవుతుందని కోరుకుంటూ సెలవు.